కావేరి విషయంలో ఇంక ఏసీపీ విజయ్కి అయితే ఇంకా తను వేసిన ప్రతి ప్లాను త కావేరి కాదు ఉషానే అని చెప్పని తెలుస్తుండడంతో ఇంకా చాలా కోపంతో ఇంకా పై వాళ్ళకైతే ఫోన్ చేసి ఆ వాళ్ళకి సంబంధించి కావేరికి సంబంధించి కావేరి బాడీని ఎవరు కలెక్ట్ చేసుకున్నారని చెప్పని మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని అప్పుడు ఇంకా ఆ ఏరియా ఉన్న ఎస్ఐతో అయితే కలిసి తన్ని ఇంట్రాగేషన్కి తీసుకెళ్లాలని చెప్పని సత్యం దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా సత్యంని అయితే తీసుకొని ఎస్ఐ అక్కడికి వెళ్ళడంతో ఇంకా ఎస్ఐని అయితే చాలా కొడుతూ ఉంటే ఇంకా కావేరి అలాగే సరళ అయితే సరళ అయితే ఆ కావేరి బతుకున్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు చనిపోయినా తను మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని చెప్పని తనైతే తనలో తను తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా సత్యం అలా కొడుతూ ఉంటే కావేరి అయితే నా వల్లే కదా మా అన్నయ్యకి ఇన్ని కష్టాలు, నేనే కావేరి నేను నిజం ఒప్పుకుంటే నన్ను జైలుకి తీసుకొని వెళ్తారు, నా కూతురికే కదా నేను దూరం అవుతాను, ఈ పరిస్థితుల్లో నేను నా అన్నయ్యని చూడలేకపోతున్నానని చెప్పని తనైతే ఇంకా బయటపడడానికి ఉంటుంది. కానీ బాలరాజుకు బాలరాజు అయితే ఇంకా సత్యం అలా కొడుతూ ఉంటే చాలా కోపం వచ్చి ఇంకా ఎస్ఐ కొట్టే కర్రను తీసుకొని అసలుకి సత్యబాబుకి ఏ సంబంధం లేదు, కావేరి భర్తను నేను, నన్ను అడగాలి కదా, నన్ను కొట్టాలి కదా అని చెప్పానంటే అప్పుడు మళ్ళీ బాలరాజును కూడా అయితే కొడతారు. అవునరా నీ భార్య నీ భార్య బతుకుంది చనిపోయిందా మీకు తెలియకుండా డెడ్ బాడీని ఎలా కలెక్ట్ చేసుకున్నారా అని చెప్పి నేను అడుగుతూ ఉంటే నా కావేరి నా కావేరి చనిపోయింది నిజం, మాకు డెడ్ బాడీ ఇచ్చింది నిజము, మేము తనని దారుణ సంస్కారాలు చేసేసాము, ఇది మాత్రం నిజమేను అని చెప్పనంటే ఎవరు చెప్తున్నారా మీరు కాకమ్మ కబుర్లు, మొత్తం నాకు ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు తెలిసిపోయింది ఏసీపీ విజయ్తో అని చెప్పానంటే ఇంకా అక్కడున్న చిన్ని అయితే ఇంకా చాలా కోపంతో ఉంటుంది. ఇంకా ఏసీపీ విజయ్ దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మా మా మామయ్యని ఎలా అయినా కాపాడుకోవాలని వెళ్తూ ఉంటే ఎదురుగా ఒక బండి అయితే వస్తూ ఉంటే ఇంకా చిన్నిని కొంచెం అయితే తను యాక్సిడెంట్ చేసేయాలని చూస్తే ఈ లోపల ఏసీపీ విజయ్ అయితే తనని చూసి పరిగెత్తుకుంటూ ఏంటి చిన్ని నువ్వు ఇలా చేస్తున్నావు అంటే అక్కడ మా మామయ్యని ఆ ఎస్ఐ కొట్టి చంపేస్తున్నాడు, మీరే కదా మా మామయ్యని తీసుకెళ్లారని చెప్పని ఇంక ఏసీపీ విజయ్ అంటే ఇది ఇంట్రాగేషన్లో భాగము, నేను ఇప్పుడు ఏం చేయలేనమ్మా అని చెప్పని, అయినా నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, నువ్వు ఇంటికి పదా అని చెప్పనంటే లేదు మా మామయ్యని అక్కడ కష్టాలు పడుతున్నాడు, మా అమ్మ మా అమ్మ కోసం, మా అమ్మ చనిపోయింది అన్నది నిజమే కదా అంకుల్, మళ్ళీ మీరు ఎందుకు ఆ ఉషా టీచర్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము కూడా ఫస్ట్ తనని అలాగే ఇబ్బంది పెట్టాము, కానీ తను మాత్రం మా అమ్మ కాదు నేను చెప్తున్నాను కదా అని చెప్పంటే నువ్వు చిన్నపిల్లవి నీకేం తెలీదు అని చెప్పని అంటాడు. లేదు నాకు అన్నీ తెలుసు, నేను చిన్నపిల్లనేం కాదు, తల్లి ఎవరు పరావాళ్ళు ఎవరు తెలియనంత చిన్నపిల్లనైతే కాదు కదా నేను అని చెప్పని అంటుంది. కానీ ఈ ఎస్ఐ మాత్రం ఇంకా దేవ దేవ చెప్పినట్టుగా తను కావేరియా ఉషానా తెలుసుకోవడానికి తను కొంచెం చెప్తే ఈ ఎస్ఐ ఎస్ఐ మాత్రం ఇంకా ఓవర్ యాక్షన్గా చేసి తనని చాలా కొడుతూ ఉంటాడు.